ముక్కుసూటిగా అగ్రెసివ్గా మాట్లాడే jaggareddy ప్రశంసలతో పాటు విమర్శలను ఎదుర్కొంటున్నారు. కార్యకర్తలకు ఏ సహాయం కావాలన్నా చేస్తారనే పేరుందాయనకి. కానీ కార్యకర్తలకు అందుబాటులో ఉండరనే అపవాదు కూడా మూటగట్టుకున్నారు. పార్టీలోని ప్రముఖులకు సైతం మింగుడు పడని ఆయన వ్యవహారం ఒక్కోసారి సొంత పార్టీని ఇబ్బందులకు గురిచేసిన సందర్భాలు లేకపోలేదు. ఈ నేపథ్యంలో jaggareddy కేరాఫ్ కాంట్రవర్సీపై స్పెషల్ స్టోరీ. తెలంగాణ మలిదశ ఉద్యమం తర్వాత బీఆర్ఎస్ కు సంగారెడ్డి జిల్లా కంచుకోటగా మారింది. అయితే ఒకసారి బీఆర్ఎస్ నుండి గెలిచిన jaggareddy రెండుసార్లు కాంగ్రెస్ నుండి గెలుపొందారు. ఈ క్రమంలో గత అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణ వ్యాప్తంగా కాంగ్రెస్ గాలి వీచినా ఉమ్మడి మెదక్ జిల్లాలోని సంగారెడ్డి, మెదక్, సిద్దిపేట జిల్లాల్లో మాత్రం మెజారిటీ స్థానాలను గులాబీ పార్టీ కైవసం చేసుకుంది. 10 అసెంబ్లీ స్థానాలకు ఏకంగా 7 స్థానాలను గెలుచుకుంది. ఈ క్రమంలో jaggareddy కూడా గత ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థి చేతిలో ఓటమి పాలయ్యారు. అయితే jaggareddy తరచూ వివాదాల్లో చిక్కుకుంటుంటారు. సొంత పార్టీ నేతలైనా ప్రత్యర్థి పార్టీ నేతలైనా సరే I don't care అంటారు. ఆయన ఏది మాట్లాడాలనుకుంటారో అది ముక్కుసూటిగా అగ్రెసివ్గా మాట్లాడేస్తారు. ఈ క్రమంలో గతంలో అప్పటి టీపీసీసీ చీఫ్ గా ఉన్న ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి పైన, అప్పటి రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి మాణిక్యం ఠాగూర్ పై హాట్ కామెంట్స్ చేసి పార్టీలో రచ్చ రాజేశారనే విమర్శలు ఎదుర్కొన్నారు. ఎన్నికలకు ముందు ఎమ్మెల్యే సీట్లు అమ్ముకుంటున్నారని jaggareddy చేసిన సంచలన వ్యాఖ్యలు కూడా ప్రత్యర్థి పార్టీలకు ఆయుధంగా మారిన సందర్భాలు ఉంటాయి. ఇలా చాలాసార్లు జగ్గారెడ్డిని వివాదాలు చుట్టుముట్టాయి. దీంతో జగ్గారెడ్డిని కాంట్రవర్సీకి కేరాఫ్ అంటుంటారు. ఇక రాష్ట్ర స్థాయిలో డైనమిక్ లీడర్గా పేరున్న jaggareddy సంగారెడ్డిలో మాత్రం ప్రజలకు అందుబాటులో ఉండరనే అపవాదును మూటగట్టుకున్నారు. కనీసం ఫోన్లో కూడా దొరకరని జగ్గారెడ్డిపై ఎప్పటినుంచో ప్రచారం ఉంది. అందుకేనేమో ప్రజా సమస్యలను పరిష్కరించే బాధ్యతను తన సతీమణి టీజీఐసీసీ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డికి అప్పగించారట jaggareddy. దీంతో ఆమె ప్రజల సాధక బాధకాలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నారట. సంగారెడ్డిలో jaggareddy ఎక్కువగా ప్రజలకు అందుబాటులో ఉండరు అన్న అపవాదును నిర్మల తొలగించే ప్రయత్నం చేస్తున్నారట. అటు ప్రభుత్వ కార్యక్రమమైనా పేదింటి కార్యక్రమమైనా దగ్గరుండి జరిపిస్తున్నారట నిర్మలా jaggareddy. ఏదేమైనా సీనియర్ నాయకుడిగా ఉండి పార్టీ లైన్ దాటి మీడియా ముందుకొచ్చి సొంత పార్టీ నేతలపైన కాంట్రవర్సీ కామెంట్స్ చేయడం పలుమార్లు ఇబ్బందులు తెచ్చిపెట్టినట్టు అనుచరులు చెబుతుంటారు. పలుమార్లు నోరు అదుపులో పెట్టుకుంటేనే రాజకీయాల్లో మనుగడ సాగించగలుగుతారని పలువురు రాజకీయ విశ్లేషకులు సూచిస్తుంటారు. స్థానికంగా ప్రజలకు, కార్యకర్తలకు అందుబాటులో ఉండి వారి సమస్యలను తీర్చితే jaggareddy మరోసారి గెలిచే అవకాశముందని పలువురు అభిప్రాయపడుతున్నారు.